ప్రజెంట్ అయితే మన తోట అయితే ఈ విధంగా అయితే ఉందండి, చూడొచ్చు. ఈరోజు వచ్చేసి నేను మిరపలో వచ్చేసి episode06 అండి, 6 స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నా. ఇప్పుడు ఉన్న సమస్య కనుక చూసుకున్నట్లయితే మనకి మిరపలో వచ్చేసి ఈ బూజు తెగుల సమస్య, అదేవిధంగా ఈ పండాకు సమస్య అనేది కనబడతా ఉంది. ఆకులపైన మచ్చలు అనేది ఏర్పడతా ఉన్నది అనమాట. ఈ చూడొచ్చు, ఈ విధంగా అయితే మనకి బూజు తెగులు అనేది ఏర్పడతా ఉన్నది. సో ఈ ప్రాబ్లంకి వచ్చేసి ఈరోజు అయితే నేను కొన్ని రకాల కాంబినేషన్స్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. సో ప్రజెంట్ అయితే మన తోట అయితే ఈ విధంగా అయితే ఉందండి. సో ఇది ఎగ్జాక్ట్గా 2 ఎకరాల ఫ్లాట్ అండి. సో చూడొచ్చు మీరు ఏ విధంగా అయితే ఉందో. ప్రజెంట్ వచ్చేసి ఈ అధిక వర్షానికి చాలా ఎక్కువ మోతాదులో డ్యామేజ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఆ చివరి వరకు ఆ ఫెన్సింగ్ రాళ్ళు కనబడతా ఉన్నాయి కదండి, అక్కడ వరకు అయితే జస్ట్ మన ఇది 2 ఎకరాల ఫ్లాట్ అనమాట. సో వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ సమస్యకి మనం కొమ్మకులుడు సమస్యకి ఏ విధంగా నివారించుకోవాలో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాము. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి మిరపలో episode06 అండి. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే నవంబర్ 9వ తారీఖున మిరపలో 6వ స్ప్రేయింగ్ అనేది చేస్తా ఉన్నా. మన మిరప పంటలో ఇప్పుడు ఉన్న సమస్య కనుక చూసుకున్నట్లయితే మేజర్గా ఈ కొమ్మకులుడు, బూజు తెగుళ్ళు, పండాకు సమస్య అనేది అధిక మోతాదులో ఏర్పడతా ఉన్నది. అదేవిధంగా నాకు చాలామంది ఫోన్ కాల్స్లు కూడా అన్న ఆకులు మొత్తం పసుపు రంగులకి మారి రాలిపోతూ ఉన్నాయి, అదేవిధంగా బూజు వస్తూ ఉన్నది, అదేవిధంగా పండాకు సమస్య ఎక్కువగా ఉందని చెప్పి చాలామంది నా రైతన్నలు అయితే మనైతే ఫోన్ కాల్స్లో కానీ అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. కాకపోతే మన తోటలో కూడా అదే సమస్య ఉంది కాబట్టి దాని కొరకు ఇవాళ కొన్ని రకాల కాంబినేషన్స్ అయితే మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నా. మిరపలో <clears throat> మేజర్గా ఈ కొమ్మకులుడు, బూజు తెగులు రావడానికి కనుక సమస్య వలన వస్తుందంటే మేజర్గా ఈ గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వలన, అదేవిధంగా ఈ మంచు వాతావరణం ఏర్పడినప్పుడు ఈ చోరస్పొర కుకుర్బిటర్ అనే శిలీంద్రం అనేది కలిగినప్పుడు ఈ మంచు వాతావరణానికి గాలిలో అధిక తేమ శాతం ఎక్కువ కలిగి ఉన్న వచ్చి ఆ దాడి చేసినప్పుడు ఆ శిలీంద్రము మనకి మిరపలో ఈ కొమ్మకులుడు, బూజు తెగులు సమస్య అనేది అధిక మోతాదులో ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా బూజు తెగుళ్ళ సమస్యకి వేరే రకమైన ఫంగిసైడ్స్ అనేది కొట్టాలి. అదేవిధంగా కొమ్మ ఎండు తెగుళ్ళకు వచ్చేసి వేరే రకమైన ఫంగిసైడ్స్ అనేది కొట్టాలండి. చాలామంది ఏదొచ్చినా సరే ఒకటే ఫంగిసైడ్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నారు. సో కొమ్మ ఎండు తెగుళ్ళు అనేది మొక్క పైనుండి నిటారుగా కింద వేరు వరకు మొత్తం కుళ్ళిపోయి ఎండిపోతూ ఉంటుంది. అదేవిధంగా బూజు తెగుళ్ళ సమస్య కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా కుళ్ళిపోయి దీనిపైన మొత్తము షార్ప్గా వచ్చేసి తెల్లగా ఇలాంటి మనకి కనబడతా ఉంటాయి అనమాట. వీడియోలో మీకు అయితే కనబడతా ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనకి బూజు తెగుళ్ళు, అదేవిధంగా సమస్య పండాకు సమస్య ఉంది కాబట్టి అందుకొరకు వచ్చేసి కొన్ని రకాల కాంబినేషన్లు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. సో ఆల్రెడీ స్ప్రేయింగ్ అనేది చేసేసానండి. సో నాకు సమయం అనేది లేక ఈ విధంగా వీడియో అయితే తీస్తా ఉన్నా. సో నేను తెచ్చిన మందులు కనుక చూసుకున్నట్లయితే సింజెంటా వారి మెరివాష్ డియోన్ అండి. ఇది ఒక ఫంగిసైడ్ అయితే అనుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి ఎకరానికి వచ్చేసి 200 ml అయితే వాడాలి. ఇది ఈ సమయంలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మిరపలో వచ్చేసి బూజు తెగుళ్ళు, కొమ్మకుళ్ళుడు, పండాకు, కాయమచ్చకైతే సమర్థవంతంగా అయితే 100% ఇదైతే వర్క్ అయితే చేస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫంగిసైడ్ విధంగా అయితే వర్క్ అయితే చేస్తుంది. అదేవిధంగా ఇందులో వచ్చేసి ఏరీస్ కంపెనీ వారి ప్లాంటోమైసిన్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి బ్యాక్టీరియా సైడ్ అనేది వర్క్ అయితే చేస్తుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి పండాకు కానీ, ఎరుపు కానీ, కొమ్మకులుడు కానీ, బూజు తెగుళ్ళు కానీ, కాయమచ్చ కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి కాయలపైన మచ్చలు రాకుండా కూడా ఇది చాలా బాగా దోహదపడుతుంది. ఇది వచ్చేసి సింజెంటా వారి లాస్ట్ ఇయర్ వచ్చిన కొత్త ప్రోడక్ట్ ఇది. ఇదైతే చాలా మంచి రిజల్ట్స్ అయితే, బెటర్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఎన్ని మందులు కొట్టినా సరే ఆగట్లేదని చెప్పిన వాళ్ళకి 100% నేనైతే దీన్ని అయితే రిఫర్ అయితే చేశాను. మంచి రిజల్ట్ ఉందని చెప్పి చాలామంది ఎక్కువ రైతన్నలు అయితే మనకైతే పాజిటివ్ టాక్ అయితే ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా ఇందులో మీరు ఎలాంటి రకమైన మందులు అనేది కొట్టొద్దు, కలపొద్దండి. మేజర్గా న్యూట్రియంట్స్ అనేది కలిపినప్పుడు మాత్రం ఇదైతే దీని యొక్క ఫలితం అనేది జీరో అనేది ఉంటుందన్నమాట. ఫంగిసైడ్లో వచ్చేసి ఓన్లీ ఏదైనా మీకు దోమ సమస్య కనుక ఉన్నట్లయితే దోమ మందు కలుపుకోండి, కానీ ఇందులో మీరు న్యూట్రియంట్స్ కనుక కలిపారనుకోండి ఆ మందు అనేది విరిగిపోతుంది అనమాట, వర్క్ అనేది చేయదు. అదేవిధంగా సమస్య అనేది ఎక్కువ మోతాదులో ఏర్పడినప్పుడు మనకి పంట అనేది చాలా తీవ్రతంగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇందులో మీకు ఒకవేళ దోమ సమస్య అధిక మోతాదులో ఉంటేనే కలిపి కొట్టండి, లేకపోతే ఒక 2 రోజులు టైం తీసుకొని మరలా దోమకు కానీ పురుగు కానీ నల్లికి కానీ కొట్టండి. కానీ ఇందులో ఎంత ఎక్కువగా ఎంత సపరేట్గా కొడితేనే అంత మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి ఫంగిసైడ్. ఈ ఒక్క మందనే కాదండి, ఫంగిసైడ్ మీరు ఏది స్ప్రేయింగ్ చేసినా సరే సింగిల్గా స్ప్రేయింగ్ చేసినప్పుడు మాత్రమే దాని యొక్క 100% ఫలితం అనేది మీ కంటికి అనేది కనబడుతుంది. ఇందులో మీరు ఎటువంటి కాంబినేషన్లో కనుక ఎలాంటి వేరే ఇతర రసాయనాలు కానీ కీటకనాశినులు కానీ ఏదైనా ఫంగిసైడ్ న్యూట్రియంట్స్ కానీ కలిపినా సరే దీని యొక్క ఫలితం అనేది తగ్గుతూ ఉంటుంది. న్యూట్రియంట్స్ కలిపితే మాత్రం మనకి జీరో రిజల్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా మీకు ఒకవేళ దోమ సమస్య నాకు ఎక్కువగా ఉంది, 100% నేను స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం ఉందన్నప్పుడు మాత్రమే దోమకు కానీ అయితే ఇందులో అయితే కలిపేసి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ప్రజెంట్ వచ్చేసి ఇది ఒక మన మిరప తోట అండి. episode06 అయితే మనమైతే స్ప్రేయింగ్ అయితే చేయడమే జరిగింది. సో ఇలాంటి రకమైన మంచి మంచి కంటెంట్ కోసం అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.